సందర్భంగా మరి అందరికీ శుభాకాంక్షలు. మనకి ప్రపంచవ్యాప్తంగా ఈ రక్తదానం, రక్తదానానికి సంబంధించిన ప్రాముఖ్యత, దాని గురించి రెడ్ క్రాస్ అనేది ఒక సంస్థ, ఆర్గనైజేషన్ చాలా ఏళ్ల నుంచి మరి చేయడం జరుగుతూ ఉంది. సో అందులో దేశంలో అయితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దీనికి హెడ్గా ఉంటారు. రాష్ట్రంలో అయితే గవర్నర్ గారు, రాష్ట్ర గవర్నర్ గారు గౌరవనీయులు వాళ్ళు ఉంటారు. జరిగింది. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ బాడీ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళకి ఒక బాడీ కూడా ఉంటుంది. వాళ్ళు అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంటారు. సో ఈ రక్తదానం అనేది మనం ప్రాణదానం చేసినట్టే. సో ప్రతి ఏడాది జూన్ పద్నాలుగో తేదీన మనము ఈ రక్త వర్గాలు కనుక్కున్నారు ఒక ఆయన. ఆయన తాలూకా శాస్త్రవేత్త తాలూకా జన్మదినం. ఆయన పేరు మనకి Karl Landsteiner. So A B C D O అనే వర్గ రక్త వర్గాలు కనుక్కున్నారు. ఆ కార్ల్ లాండ్స్టీనర్ అనే ఆయన తాలూకా బర్త్డే ఈరోజు. సో అంతకుముందు ఎవరికైనా ఈ రక్తం కావాలి అని ఇది వస్తే అంతకుముందు చనిపోయేవాళ్ళంట జనాలు, రక్తం ఎక్కించిన. Because అన్ని అన్ని బ్లడ్ గ్రూపుల వాళ్ళకి అందరికీ ఇవ్వలేము. సో విశ్వగ్రహీత, విశ్వదాత ఇవన్నీ మనము చిన్నప్పుడు చదువుకున్నాం. సో కాబట్టి అప్పటి నుంచి ఆయన బర్త్డే పేరు మీదుగా ఈ వరల్డ్ రెడ్ క్రాస్ దినోత్సవంగా మరి మనము జరుపుకుంటున్నాం. సో ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు వచ్చారు. వచ్చి ఇక్కడ మనకి ఈ బ్లడ్ డొనేషన్ కోసం ఇది చేశారు. బట్ నా ఒపీనియన్ ఏమిటంటే, అంటే డేస్ అని కాకోకుండా ఇది కంటిన్యూస్గా మంత్లీ ఒక షెడ్యూల్ వేసుకొని మరి చెయ్యాలి ఈ కార్యక్రమాలు. సో మేమైతే గతంలో ఆ షెడ్యూల్ ప్రకారం మేము ఫాలో అయ్యేవాళ్ళం. ఒక మంత్లో రెడ్ క్రాస్ టీమ్ని పిలిపించి ఆ రెడ్ క్రాస్ టీమ్ ముందుకు వెళ్ళాలి. కార్యవర్గం ఏదో సమావేశాల్లో సందర్భాల్లో ఇట్లా మాట్లాడడం కాకోకుండా ఫీల్డ్ మీద ఎక్కువ రక్త సేకరణ జరగడం, ఎక్కువ మంది చందాదారులుగా చేర్చుకోవడం, దాని మీద ఆ దృష్టి అది ఇచ్చేయాలి. Of course last three four months entire thing election బిజీలో ఉన్నాను కాబట్టి నేను ఈ రెడ్ క్రాస్ టీమ్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి మంత్ ఒక అట్లీస్ట్ ఒక పది పదిహేను రోజులు, ఇది జిల్లా చాలా విశాలమైన జిల్లా. సో చాలామంది ఈ రక్తదానాన్ని చేయడానికి చాలామంది ముందుకు వస్తే వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఒకే ప్లేస్లో ఒకే ఏరియాలో కన్ఫైన్ అవ్వకుండా ఒకరోజు కనిగిరి, ఒకరోజు మార్కాపూర్, ఒకరోజు గిద్దలూరు, ఒకరోజు ఇట్లా.